కళా బిడ్డగా పేరొందినటువంటి సరళ గారు కూడా మరి మా కళ.
Puttaparthi DSP, Puttaparthi DSP sir గారికి స్వాగతం.
గ్రామస్తులైనటువంటి వాళ్ళు మేడం గారికి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. రామ పుట్టపర్తి సిఐ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం sir. Please sir, welcome sir.
సన్మానానికి.
గ్రామస్తులు మేడం గారిని welcome చెప్తూ సన్మానిస్తున్నారు.
మనము సత్యసాయి జిల్లాని నేరరహిత జిల్లాగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా గ్రామ వార్డు సందర్శన నేర నియంత్రణ అనే కార్యక్రమాన్ని చేపట్టాం. దీనిలో ప్రజలతో మమేకమైన పోలీసులు, ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడతాం. అట్లాగే మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల, ఇంకా రకరకాల సైబర్ క్రైమ్, గంజాయి, ఇట్లా రోడ్ యాక్సిడెంట్స్ పట్ల మాట్లాడడం అనే కార్యక్రమం కాకుండా మనం కళాజాతర ప్రోగ్రామ్స్ ఏర్పాటు అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నేను వచ్చాను. Thank you very much. విలేజెస్లో అప్పటి వరకు జరిగేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక A grade, B grade, C grade అని చెప్పి ఒక డివిజన్ చేసుకొని ఆ ప్రకారం వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే 31 ఫ్యాక్షన్ సంబంధించినటువంటి విలేజ్లు కూడా లిస్ట్ ఉంది. వాటిలో కూడా A grade, B grade, C grade అని చెప్పి డివైడ్ చేసుకొని ఆయా విలేజ్ల్ని ప్రయారిటీ బేస్తో విజిట్ చేస్తూ పల్లె నిద్ర కార్యక్రమాన్ని చేపడుతూ, అట్లాగే అవగాహన కార్యక్రమాలు, కళాజాతర కార్యక్రమాలు కూడా చేపట్టి ప్రజల్లో రకరకాలైనటువంటి నేరాలు పైన అవగాహన కల్పిస్తూ, ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, తర్వాత సైబర్ క్రైము, గంజాయి వాడకుండా గంజాయిని నిరోధించడం, అలాగే రోడ్ యాక్సిడెంట్స్, గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిపైన పబ్లిక్కి అవగాహన కల్పిస్తూ నేర నియంత్రణ దిశగా జిల్లాను తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ జిల్లా ఎస్పీ కూడా ఇంపార్టెంట్ విలేజెస్, ఏ గ్రేడ్ విలేజెస్ని విజిట్ చేస్తూ అక్కడ పల్లెనిద్ర కార్యక్రమాన్ని చేపట్టి పబ్లిక్కి అవగాహన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఇది పల్లెనిద్ర కార్యక్రమానికి ఎక్స్టెండెడ్ ప్రోగ్రాం, గ్రామ వార్డు సందర్శన, నేర నియంత్రణ.